Sensor is where is your company? ఎక్కడ ఉన్నాయి? Is hundred percent in the industries and we want to promote industries in the district అన్న మెసేజ్ని అన్ని చోట్ల, whether it is useful or not. ఇంకా ఏమైనా ఇన్పుట్స్ ఉన్నాయా ఏమైనా?
సిగ్గు అనిపిస్తుంది, ఎందుకంటే ఒక క్వాలిటీ అవేర్నెస్ లేకుండా మళ్ళీ వాడు ఈ నాణ్యత ప్రమాణాలు పెడుతున్నాం. ఈ నాణ్యత ప్రమాణాల ఉపయోగం ఏంటంటే ఉత్పత్తిదారులకి మనం నా పెన్ను ఈ మన ఏపీలో తయారు చేసింది, నా పెన్ను మన కలెక్టర్ మేడం గారితో జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం.
Garu as a convener of this program to.
ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మేడం గారి.
Over to the thank you. నేను I take leave and I request Bureau of Indian Standards office to take over and explain. వాళ్ళకి ఏ లాంగ్వేజ్ కావాలో చేయండి. And there will be question ఎక్కువ అడగాలి, తెలుసుకోవాలి మీ అందరూ. Please make use of meeting పెట్టడం జరిగింది. ఆ, మనకు ప్రైమరీ సెక్టర్ స్కోప్ ఎక్కువ ఉన్నాయని, మైక్రో ప్రాసెసింగ్ ఎక్కువ ఉన్నాయని, ఇండస్ట్రీ సపోర్ట్కి ఎంఎస్ఎంఈ ల్యాండ్స్ చాలా ఉన్నాయి. మనం కూడా ఆ, మేము కూడా అమరావతిలో ఒక భాగంగా ఉన్నాము. So next adjacent district capital next అంటే ఏలూరే వస్తుంది. ఇలాంటి అన్ని రకాల్లో మాకు మనం ప్రమోట్ చేయడం జరుగుతున్నాయి. అందులో భాగంగా not just industries potential ఒకటే చెప్పకుండా ఇన్ ఆల్రెడీ ఉన్న ఫ్యాక్టరీస్ కానీ ఇంకా ఎవరైనా ఇష్టపడుతుంటే ఇన్ ఏ వే స్టాండర్డ్స్ ఫాలో అవ్వాలి అన్నది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో దానికి ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం it's a very important meeting. Thank you for organizing this meeting. So మన జిఎం బేసిక్గానే skill officer and our own F S M E people, thank you very much for this. So I was told one hundred and seventy members దాకా వచ్చి ఉన్నారు. It is ఈ ఇక్కడికే ఈ ఒక మీటింగ్ అంటే మీకు ఇంకా కావాలి ఇలాంటి మీటింగ్ యూస్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా ఇంకా చాలా మీటింగ్లు కూడా పెడతాము. So coming to this BIS standards. So ఇది చాలా important, Bureau of Indian Standards అనేది మీ అందరికీ తెలుసు. నాకు మనకు subject expert will teach you on this. But ఈ మధ్యకాలంలో మనం మన క్వాలిటీ బాగా లేదని రిజెక్ట్ చేయడం, మనకి ఇక్కడ ప్రైమరీ ప్రాసెసింగ్ ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి, ష్రింప్స్ ఉన్నాయి, ఫిషెస్ ఉన్నాయి. అది కాకుండా ఇంకా చాలా ఐటెంలు మనం ప్రాసెసింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలని మనం అనుకుంటున్నాం. కాబట్టి సపోజ్ ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీలో ఎవరైనా ఉంటే ఇలాంటి స్టాండర్డ్స్ కూడా మనం ఫాలో అవ్వాలి, క్వాలిటీ ఉండాలి. Not for export but మన ఇండియన్ స్టాండర్డ్స్కి కూడా మీరు తయారు చేసిన ప్రోడక్ట్స్కి ఏవేవి వాళ్ళు ఇస్తున్నారు పర్మిషన్స్, ఎట్లా మెయింటైన్ చేయాలి, అది ఎట్లా రిజెక్ట్ చేయకుండా చూసుకోవాలన్నది కూడా రెస్పాన్సిబిలిటీ. సో మేము ఇండస్ట్రీస్ ప్రమోట్ చేస్తూ మీకు ల్యాండ్ కావాలంటే ల్యాండ్ ఇచ్చు, ఇంకా ఏమైనా లోన్స్ కావాలంటే లోన్ వర్క్షాప్లు పెట్టుకొని మనకు రకరకాల లోన్స్ ఉన్నాయి, పిఎంఈజీపీ, ముద్రా లోన్స్ ఏం కావాలంటే అందరితోటి మాట్లాడుకొని, అది కాకుండా క్వాలిటీ ఎట్లా మనం స్టాండర్డ్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, మన ప్రోడక్ట్ మన ఒక దేశం కాకుండా బయట దేశం కూడా పంపించడానికి ఏమేం కావాలన్నది కూడా మనం నేర్చుకోవాల్సిన ఇంపార్టెన్స్ ఉన్నాయి. సో అందువల్ల ఈ మీటింగ్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. సో ఇది చాలా డీటెయిల్గా మనకు మన director has come, director of Bureau of Indian Standards, she will explain in detail what is that they are giving అని. సో అది కాకుండా ఇక్కడ ఐఎస్ఐ.